హాయ్ అండి, ఈరోజు మేము సరదాగా ఇలా డ్రాగన్ ఫ్రూట్ తోటకు వచ్చాము. చూడండి డ్రాగన్ ఫ్రూట్స్ ఎలా ఉన్నాయో. మేము ఎప్పుడు వెళ్ళేటప్పుడు ఈ మధ్యలో ఉంటుంది, ప్రతిసారి తోటకాడికి రావాలి రావాలి అనుకుంటాము. ఫైనల్గా ఈరోజు వచ్చాము. చిన్న చిన్న మొగ్గలు చూడండి, ఇప్పుడిప్పుడే గ్రీన్ కలర్లో ఉన్నాయి. మేము ఇక్కడ ఈ fruits తీసుకుందామని చెప్పేసి ఆగాము. చూడండి ఇప్పుడు ఈ చిన్న చిన్నగా ఇప్పుడే వస్తున్నాయి. కొన్నేమో పండి కింద కూడా పడిపోయాయి, కొన్నేమో ఇప్పుడిప్పుడే రెడ్గా అవుతున్నాయి. చూడండి ఇలా పండి కొన్ని పాడై కింద పడిపోయినాయి. ఇది విలేజ్లో వేసారు కాబట్టి వీళ్ళకు ట్రాన్స్పోర్ట్ దగ్గరలో లేదు, అందువల్ల కొన్ని ఇలా పండి కింద కూడా పడిపోతున్నాయి. ఇక్కడైతే హండ్రెడ్ రూపీస్ కేజీ అంట. వీళ్ళు ఎక్కువ ఏం మందులు కనుక కొట్టరు, ఓన్లీ డైరెక్ట్ ఇట్లా చెట్ల నుంచి తెంచిస్తాము అంటున్నారు. కానీ చాలా వరకు చెట్ల నుంచి కింద పడిపోయి ఉన్నాయి. చూడండి చెట్ల కొన్ని చెట్ల కాయలు కూడా అయిపోయాయి, కొన్నిటికేమో పండి కింద కూడా పడిపోయాయి. ఈ ఒక్క చెట్టుకు చూడండి ఎన్ని కాయలు కాసిందో ఇది. చూడండి ఆ ఫ్లవర్ వచ్చింది, దానికి పైన ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో. ఆ ఫ్లవర్ వచ్చి ఆ ఫ్లవర్ నుంచి ఇలా కా ఇలా ఆ ఫ్లవర్ నుంచి ఎండిపోయి ఫ్లవర్ ఎండిపోయి ఈ కాయ వస్తుంది ఇలా. ఇక్కడ చూడండి ఎంత పెద్ద ఫ్లవర్ వచ్చిందో ఇది. వావ్, ఎంత బాగుందో చూడడానికి. ఫ్లవర్ వచ్చిన తర్వాతనే కాయ వస్తుందంట. చూడండి ఇక్కడ ఇది ఆల్మోస్ట్ హాఫ్కి ఎక్కువనే ఏదో పిట్టలు తినేసాయి ఇది. ఇక్కడ కూడా ఈ కాయల్ని చూడండి ఎలా తినేసాయో. చూడండి ఈ చెట్టుకు కూడా చాలా ఫ్లవర్స్ వచ్చినాయి. ఈ చెట్టుకు ఆల్మోస్ట్ ట్వంటీ ఫ్లవర్స్ వరకు ఉన్నాయి. కాసినాయి, కొన్ని తెంపారు, కొన్ని కాయలు పిందెలు ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయి ఈ చెట్టుకు కూడా. చూడండి ఎంత బాగుందో. ఇది మొగ్గ, ఇది మొగ్గలాగా వచ్చింది. ఇది ఫ్లవర్ ఆల్రెడీ ఓపెన్ అవుతున్న ఫ్లవర్ ఇది. నేను ఫస్ట్ టైం డ్రాగన్ ఫ్రూట్ తోటకు వచ్చాను, కానీ ఇలా ప్రతిదీ దగ్గర నుంచి చూడడం ఇప్పుడే ఫస్ట్ టైం. దీని అన్ని కాయలు కూడా అయిపోయినాయి, దీనికి ఏమి ఇప్పుడు రావట్లే. కానీ కొన్నిటికైతే ఇప్పుడిప్పుడే కాస్తూ చాలా ఫ్లవర్స్ చాలా వస్తున్నాయి. చూడండి ఇది కొద్ది రోజుల్లో రెడీ అయిపోతుంది అనుకుంటా. ఆల్రెడీ మొత్తం పింక్గా అయిపోయింది. ఇది ఇంకా చిన్న మొగ్గండి, ఎన్ని చీమలు ఉన్నాయో చూడండి చిన్న మొగ్గకి. అది ఫ్లవర్ వచ్చిన తర్వాత ఫ్లవర్ నుంచి మళ్ళీ కాయ వస్తుంది. లాస్ట్ ఇయర్ బతుకమ్మ అప్పుడు ఇందులో చాలా ఫ్లవర్స్ ఉంటే నేను మందార పూలు తీసుకొని వెళ్ళాను. ఇందులో మందార పూలు బతుకమ్మ కోసమని తీసుకెళ్ళాను.
నాకు చాలా హ్యాపీగా అనిపిస్తున్నాయి. నేను కిడ్స్ని కూడా తీసుకొని రావాల్సి ఉండే అని అనిపించింది, కానీ నేను మా హస్బెండ్ని వాళ్ళ ఇంటి నుంచి పికప్ చేసుకోవడానికి వస్తూ మధ్యలో ఈ తోట దగ్గర ఆగాను. చూడండి ఎంత బాగున్నాయి. ఇక్కడ కూడా చూడండి ఫ్లవర్స్. ఇక్కడ ఇక్కడ చూడండి ఇంకా చిన్న చిన్న ఫ్లవర్స్ ఎలా వచ్చాయో. ఇది పింకిష్ అయిపోతుంది. ఇక్కడ వెంట వెంట పక్క పక్కనే రెండు ఇచ్చా రెండు వచ్చాయి ఫ్లవర్స్. ఇక్కడ కూడా పక్క పక్కనే రెండు వచ్చాయి, కానీ ఏమో తినేసాయి ఆల్రెడీ. అవి fruits కూడా అయిపోయాయి, కానీ వాటిని తినేసాయి ఏంటి. చూడండి ఎంత బాగున్నాయి ఇక్కడ. ఈ తోట వాళ్ళు ఇక్కడ ఇద్దరిని ఎంప్లాయీస్ని పెట్టేసి వాళ్ళకి కావాల్సిన అన్నీ ఇక్కడే హౌజు, వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి అన్నీ వాళ్ళకు ఇక్కడే ఇచ్చారు. మధ్యలో గడ్డి గనక అన్నీ తీయడానికి మిషన్ అండి వాళ్ళకి. దీన్ని ఇలా రోల్ చేసుకుంటూ వెళ్తే ఈ మిషన్ నుంచి ఇలా గడ్డి మొత్తం కట్ చేయడానికని ఇది ఇలా పెట్టారు. వీటికి వాటర్ ఎక్కువ వాటర్ కాకోకుండా ఇట్లా డ్రిప్ సిస్టమ్తోని వాటర్ ఇచ్చారు. డ్రిప్ సిస్టమ్తో ఇస్తే వేరే దగ్గర కాకుండా ఓన్లీ ఎక్కడెక్కడైతే ప్లాంట్స్ ఉన్నాయో ఆ ప్లాంట్స్ దగ్గరనే వాటర్ వస్తాయి. బెండకాయ చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో. దాని బెండకాయలు చూడండి ఒక్కొక్కటి చాలా పెద్దగా ఉంది. ఇక్కడ దీనికి కూడా చాలా ఫ్లవర్స్ ఉన్నాయండి. ఇది చూడండి చాలా చాలా ఫ్లవర్స్ చాలా. ఇది మొత్తం కాయ ఇంకొద్ది రోజుల్లో రెడీ అయిపోద్ది అనుకుంటా. గ్రీన్ ఉంది, అది షేడ్ అయిన తర్వాత పింక్కి వచ్చేస్తుంది. కొన్ని చెట్లేమో కంప్లీట్గా కాయలు అయిపోయినాయి. ఇక్కడ ఇంకొకటి చూడండి ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో వీటికి. తను అక్కడ వచ్చి పోయే వాళ్ళకి గనక సేల్ చేయడానికి తను ఆర్డర్ వాటిలలో తీసుకెళ్తూ ఉన్నాడు బకెట్లలో. కేజీ హండ్రెడ్ అంట. నేను ఇప్పుడే తీసుకున్నాను. ఈ ఫ్యామిలీ మొత్తం ఇక్కడే ఉండి ఈ తోటని చూసుకుంటూ ఇక్కడ సేల్ చేసుకుంటారు. బయట నుంచి ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు కొంచెం బల్క్లో ఉంటే ఎయిటీ రూపీస్ కేజీ అలా ఇస్తారంట. అలా ఆటోస్ కూడా వచ్చి తీసుకెళ్తూ ఉన్నాయి. ఈ చెట్టు కూడా చూడండి ఎంత బాగుందో, ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో. కొన్ని చెట్లు ఆల్రెడీ అన్నీ కాసి అయిపోయింది, కానీ ఇలానే బెటర్. అన్ని చెట్లు ఒకేసారి వస్తే వాటిని ఎక్స్పోర్ట్ చేసుకోవడం కూడా ఇబ్బంది అవుద్ది కదా. కొన్ని చెట్లు ఇప్పుడే వస్తున్నాయి, కొన్ని చెట్లు ఏమో ఆల్రెడీ వచ్చి అన్నీ అయిపోయాయి. ప్రతిదానికి ఒక స్తంభం బాతి స్తంభం పైన ఇలా టైర్ పెట్టారు. ఒక టైర్ పెట్టి ఆ టైర్ నుంచి మొత్తం బయటకు వచ్చేలాగా చేశారు. కింది నుంచి దానికి ఏం రూట్స్ రాకోకుండా కట్ చేసుకొని పైకి వచ్చాకనే ఇవి ఇలా మొత్తం ఇట్లా ఒక్కొక్కటి బ్రాంచెస్ లాగా వస్తున్నాయి. ఇక్కడ gondura చెట్టుకి ఎన్ని ఫ్లవర్స్ కాసాయో చూడండి. ఇవి మందార పూలు కాదు, gondura చెట్టుకి ఈ ఫ్లవర్స్ వచ్చాయి.
ఇలా కూడా వస్తాయని నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను. gondura చెట్టుకి ఫ్లవర్స్ ఉన్నాయని. ఎంత బాగున్నాయో. ఇది వాళ్ళ కోసం కట్టించిన ఇక్కడ ఒక ఇల్లు. ఇల్లు వాళ్ళకు ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి, వాష్రూమ్స్కి. లాస్ట్ ఇయర్ దీని పూలే తీసుకొని వెళ్ళి నేను బతుకమ్మని పేర్చుకోవడానికి తీసుకున్నా. ఇది తెల్ల ఉసిరి చెట్టు అంటారు. దీనికి పాములు రాకోకుండా అని ఈ చెట్టును పెంచుతారు. చూడండి ఎంత బాగున్నాయో. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా ఇలాంటి ఏదన్నా తోటలోకి వచ్చినప్పుడు. ఈ తోటలో మధ్యలో అక్కడక్కడ దానిమ్మ చెట్లు కనుక వేశారు, చాలా బాగుంది. కొన్నేమో fruits కాసి ఇంకా ఎక్స్పోర్ట్ చేసుకోలేక అప్పటికి తెంచి కొన్ని పడిపోయి ఉన్నాయి చూడండి. ఇలా ఇక్కడ చూడండి ఒక్కనే ఎన్ని కాయలు వచ్చాయో. ఇది ఒక్కదానికి ఫ్రంట్ బ్యాక్ ఒక ఆడ త్రీ ఉన్నాయి, ఒక ఆడ వన్ ఉంది. ఇక్కడ టూ ఫ్లవర్స్. నేను అనుకున్నా ఒక చెట్టుకి ఒక ఫైవ్ సిక్సే వస్తాయేమో అనుకున్నా, కానీ కొన్ని చెట్లకైతే థర్టీ వరకు ఫార్టీ వరకు కూడా వచ్చాయి. ఈ ఈ ఈ ప్లేస్లో మొత్తం ఇవి అయిపోయాయి. ఎక్కడో ఒక చెట్టుకు మాత్రమే ఎక్కువ వస్తున్నాయి, కానీ మిగతా చెట్లకైతే ఆల్మోస్ట్ ఒక కొన్నిటికైతే థర్టీ ఫ్లవర్స్ వరకు అలా ఉన్నాయి. ప్రతి ఫ్లవర్ తర్వాత ఈ ఫ్లవర్కి ఇక్కడ నుంచి ఇక్కడికి ఫ్లవర్ మొత్తం ఎండిపోతుంది. ఈ కిందిది మాత్రం పిందెలాగా ఉంటుంది. అదే చిన్న పిందెలాగా వచ్చిన తర్వాత ఇలా ఉంటుంది. ఇలా చిన్న పిందె నుంచి సైజ్ పెరుగుతూ ఇలా వస్తుంది. ఆ తర్వాత కలర్ కూడా చేంజ్ అవుద్ది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేను ఇలా వచ్చి నేను ఇలా తోటలో తిరిగి చూసుకొని చేతితో తెంచుకొని అలా వెళ్ళడం. ఈసారి నేను వచ్చిన ప్రతిసారి ఎక్క ఏదో ఒకదానికి విజిట్ అవుతూ ఏదో ఒకటి చూస్తూ ఉన్నా. పైగా నా యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవడానికి నాకు హ్యాపీగా అనిపిస్తుంది. నేను చూసిన ప్రతి దాని దగ్గర కూడా నేను ఒక వీడియో చేసుకుంటున్నాను. పైగా నాకు ఇప్పుడు ఎప్పుడు మెమొరీగా ఉంటుంది కదా అనిపిస్తుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. నేను వచ్చిపోయే ప్రతిసారి ఇక్కడ బయట నుంచి కొనుక్కొని వెళ్ళిపోతాము, కానీ ఎప్పుడు ఇలా లోపలికి వచ్చి ఎక్కువ ఒక్క కొంచెం దగ్గర వరకు ఇక్కడ వాళ్ళ ఇంటి వరకు వచ్చి తీసుకొని వెళ్తాము బయట ఉండి అడిగి. కానీ ఫస్ట్ టైం ఇలా తోటలోకి వచ్చి మొత్తం ఒక వీడియో చేసుకుంటున్నాను. వాళ్ళు కూడా అడగగానే యాక్సెప్ట్ చేశారు. నాకు అందుకు ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. ఓకే అండి, సీ you all. చూడండి తోట చుట్టూ కూడా చాలా ఉన్నాయి ఫ్లవర్స్, చాలా చాలా ఉన్నాయి. కొన్ని ఫ్లవర్స్ అయితే అసలుకి ఎలా ఈ ఫ్లవర్స్ని చూస్తేనే ఒక ఫ్లవర్ తెంచుకొని పోవాలి అనిపిస్తుంది. కానీ వాళ్ళు పర్మిషన్ ఇచ్చినందుకు హ్యాపీగా వీడియో తీసుకుంటే చాలు. కానీ ఇంకా ఇంతకన్నా ఆ ఫ్లవర్స్ని తెంచితే మళ్ళీ అది కాయ రాకపోతే ఆ కాయ ఒక్కొక్కటి వాళ్ళకు ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుందంట. ఇక్కడ సేల్ చేసుకున్నాం. ఎంత హ్యాపీగా అనిపిస్తుందో చూడండి, ఎంత ఫ్రెష్గా ఉందో.
ఈ పైన వాటికి ఏమి పిట్టలు కనుక రాకుండా ఇలా కట్టి కొన్ని చాలా సెక్యూర్గా ఉంచారు. కానీ కొన్ని పిట్టలు వస్తూనే ఉన్నాయి, తింటూనే ఉన్నాయి. చూడండి.